కూడా లేకుండా పోయిన ఆ పార్టీని పూర్తిగా లైట్ తీసుకుంటుంది. ఆఖరికి వైసీపీ నేతలు పార్టీ మారడానికి సిద్ధమవుతున్నా తలుపులు తెరవడం లేదు. ఆ పార్టీ నుంచి పేరున్న నేతను ఒకరినంటే ఒకరిని చేర్చుకోవడానికి కూడా టీడీపీ ఇష్టపడటం లేదు. అసలు దాని వెనుక ఉన్న స్కెచ్ ఏంటి? చేరికల వ్యవహారాలపై టీడీపీలో చక్రం తిప్పుతున్నది ఎవరు?
తెలుగుదేశం పార్టీ తిరిగి బంపర్ మెజార్టీతో అధికారంలోకి వచ్చింది. అదే సమయంలో కేంద్రంలోని ఎన్డీఏ సర్కార్లో కూడా టీడీపీ కీలకంగా మారింది. రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడి chandrababu మంత్రివర్గం ఏర్పాటు చేసినప్పుడు అందరూ ఆశ్చర్యపోయారు. టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉండి chandrababu వెంట నడుస్తూ వచ్చిన సీనియర్లు ఎవరికీ ఈసారి కేబినెట్ బెర్తులు దక్కలేదు. ఎన్నికల ముందు పార్టీ మారి వచ్చిన ఆనం రామనారాయణ రెడ్డి, పార్థసారథి వంటి సీనియర్లకు మినహా మంత్రివర్గంలో చోటు లభించలేదు. దాంతో పార్టీ భవిష్యత్తు అవసరాల కోసమే chandrababu కేబినెట్ను సెలెక్ట్ చేశారన్న అభిప్రాయం వ్యక్తమైంది. lokesh మార్క్ కేబినెట్ అన్న టాక్ కూడా వినిపించింది. ఈసారి nara lokesh వంటి యువ నాయకత్వం అందుబాటులోకి వచ్చింది. దాంతో టీడీపీ మరిన్ని కాలాల పాటు ఏపీ రాజకీయాల్లో కీలక భూమిక పోషించడం ఖాయమన్న అభిప్రాయం వ్యక్తమైంది. దానికి తగ్గట్లే టీడీపీ సీనియర్లలో కూడా ఎలాంటి అసంతృప్తి కనిపించకపోతుండడం గమనార్హం. తిరుగులేని మెజార్టీతో కూటమి అధికారంలోకి రావడంతో టీడీపీలో చేరేందుకు వైసీపీ నేతలు చాలా మందే క్యూలో కనిపిస్తున్నారు. మాజీ మంత్రి గంటా శ్రీనివాసరావు తాము గేట్లు తెరిస్తే వైసీపీ గల్లంతు కావడం ఖాయమని ఇప్పటికే ప్రకటించారు. ఆ పరిస్థితి నిజంగానే కనిపిస్తోంది. ఇప్పటికే అన్ని జిల్లాల్లో పైనుంచి కింది స్థాయి వరకు వైసీపీ నేతలు టీడీపీ, జనసేనల్లో చేరడానికి రాయబారాలు నడుపుతున్నారు. అయితే గతంలోలా టీడీపీ తలుపులు వారికి తెరుచుకునే పరిస్థితి లేదంటున్నారు. 2014 నుంచి 2019 మధ్యలో అనేక మంది వైసీపీ నుంచి టీడీపీలో చేరారు. వైసీపీ ఎమ్మెల్యేలను కూడా చేర్చుకున్న chandrababu జమ్మలమడుగు ఎమ్మెల్యే ఆదినారాయణ రెడ్డి వంటి వారికి మంత్రి పదవులు కూడా కట్టబెట్టారు. ఆ వలస నేతలతో కొన్ని చోట్ల వైసీపీ వారి డామినేషన్ పెరిగి టీడీపీ నేతలు డమ్మీలుగా మిగిలిపోవాల్సి వచ్చిందంటారు. అది కూడా అప్పటి ఎన్నికల్లో టీడీపీ ఓటమికి ఒక కారణంగా చెబుతారు. ఈసారి కూడా అలాగే అవుతుందని అనుకున్నా టీడీపీలో చేరికలకు పెద్ద బ్రేకే పడినట్లు కనిపిస్తోంది. nara lokesh ఆ వలసలతో ప్రయోజనం లేదని భావిస్తున్నారట. 2014-19తో పోలుస్తూ నారా లోకేష్లో రాజకీయ పరిపక్వత స్పష్టంగా కనిపిస్తోంది. అటు మాట తీరు, ఇటు రాజకీయ వ్యూహాల్లో కూడా రాటుతేలారు. 2019 ఎన్నికల్లో మంగళగిరిలో ఎదురైన ఓటమి నుంచి చాలా పాఠాలే నేర్చుకున్నారు. ఆనాడు కొంత అనుభవరాహిత్యంతో వైసీపీ నేతల విమర్శలకు గురయ్యారు. మాజీ మంత్రి రోజా వంటి వారు పప్పు అంటూ ఆయన మీద చెలరేగిపోయారు. 5 ఏళ్ల ప్రతిపక్ష పాత్ర లోకేష్ను అసలు సిసలు నారావారి వారసుడిగా నిలబెట్టిందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది.
ముఖ్యంగా యువగళం పాదయాత్ర లోకేష్లో రాజకీయ పరిణితిని పెంచింది. అందుకే lokesh మంత్రిగా కీలకంగా ఉన్నా తన పని తాను చేసుకుంటూ పోతున్నారు. పూర్తిగా లో ప్రొఫైల్ని మెయింటైన్ చేస్తున్నారు. ఎక్కడా ఆయన అనవసరమైన కామెంట్స్ చేయడం లేదు. ప్రజా సమస్యల మీద దృష్టి పెడుతున్నారు. మంగళగిరిలో ఉంటే ఉదయాన్నే తన నివాసం దగ్గర ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. అక్కడి ప్రజల సమస్యలు తెలుసుకుంటూ వాటి పరిష్కారానికి మార్గాలు వెంటనే వెతుకుతున్నారు. దాంతో lokesh ప్రజా దర్బార్కి మంచి స్పందన లభిస్తోంది. అలాగే శాఖాపరంగా పట్టు పెంచుకున్నారు. అంతేకాకుండా ఆయన టీడీపీ సంస్థాగత నిర్మాణం మీద పూర్తిగా దృష్టి పెడుతున్నారు. వైసీపీ హయాంలో ఇబ్బంది పడ్డ పార్టీ కేడర్ వివరాలు సేకరించి వేధించిన వారిని వదలడం లేదు. కేడర్ని కాపాడుకుంటూ వారిలో ఆత్మవిశ్వాసం పెంచుతున్నారు. ఇక టీడీపీలోకి వస్తామని చెబుతున్న నాయకులకు ఆయన ఎక్కడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం లేదట. ఎంతటి బడా లీడరైనా టీడీపీ అధికారంలో ఉంది కాబట్టి వచ్చి చేరుతామంటే వద్దని చెప్పేస్తున్నారట. పార్టీలో చేరే ఉద్దేశంలో అపాయింట్మెంట్లు అడుగుతున్న వారిని కలవడానికి కూడా ఇష్టపడటం లేదట. 2029 నాటికి టీడీపీ మీద యూత్ బ్రాండ్ వేసే ఆలోచనలో ఉన్నారట lokesh. టీడీపీ కేడర్ నుంచే అలాంటి లీడర్షిప్ను డెవలప్ చేయాలని చూస్తున్నారట. దాంతో టీడీపీకి ఫిరాయింపు నేతలతో ఇక పని లేదన్నట్లే పరిస్థితి కనబడుతోంది. మొత్తం మీద పొలిటికల్ ఎంట్రీ ఇచ్చిన కొత్తల్లో పార్టీకి మైనస్గా కనిపించిన lokesh ఇప్పుడు తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకుంటూ చక్రం తిప్పుతుండడంలో తెలుగు తమ్ముళ్లు తెగ హ్యాపీ అయిపోతున్నారు.